గొంతు కొరికిందిరా.
ఇంకా మేమేమో సిటీ వచ్చేసినాం. క్రిస్మస్ హాలిడేస్ అని చెప్పి మళ్ళీ ఊరికి బయలుదేరినాం. అమ్మకుట్టి కోసం ఏదైనా తీసుకెళ్దామని వెటర్నరీకి వచ్చేసినాం. ట్రీట్, పెడిగ్రీ ఇంకా సోప్ కూడా తీసుకున్నాం. మధ్యాహ్నం ఎప్పుడో బయలుదేరితే చీకటి అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. నా చిరుతల్లి ముందు ముందే పోయి కూర్చుంది.
దా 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 అమ్మకుట్టి. దా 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 దా.
కుక్కకి ఒక్క పూట పెడితే జీవితాంతం విశ్వాసం చూపిస్తుంది అని అంటారు కదా. ఇంకా మమ్మల్ని మర్చిపోతుందేమో అనుకున్నా కానీ ఎంత ప్రేమ చేస్తుందంటే,
గొంతు కొరికిందిరా.
నేను లేని టైంలో మా అక్కనే చూసుకుంది. ఇంకా కిందనే పడుకోబెట్టుకుంది. దానికి అర్థమైపోయింది నా ప్లేస్ పైనే అని.
ఇదేంది ఒకటే గొక్కుతుంది, మళ్ళీ పెయిన్లు వచ్చినాయేమో అని మా అమ్మ పౌడర్ వేసేస్తుంది.
నేను ఎప్పుడులానే బయట కూర్చునేసరికి అమ్మ గుట్టి ఒళ్ళో వచ్చి కూర్చుంది. యాక్చువల్గా దానికి నిద్ర వస్తేనే వచ్చి కూర్చొని వెంటనే పడుకుంటది. ఈసారి దర్జాగా వచ్చి కూర్చొని ఒక 2 మినిట్స్ ఆడుకొని మరి పడుకుంది. లేనప్పుడు దాని ప్లేస్ ఇక్కడ. ఇంకా నేను వచ్చిన తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చేసింది. నా మీద ఎంత ప్రేమ పెట్టుకుందంటే, నేను ఇక్కడ హాల్లో కూర్చొని ఎడిటింగ్ చేస్తుంటే అమ్మ కుట్టికి కూడా హాల్లోనే నిద్ర వచ్చిందంట.